హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. వీకెండ్ వచ్చేసింది, మళ్ళీ సరదాగా ఫ్యామిలీతో ఒక డే ట్రిప్ అయితే వెళ్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాం. బ్రెజిల్స్ నుంచి దగ్గరలో ఇక్కడ ఒక beach అయితే ఉంది, knokke heist అని చెప్పి, చాలా బాగుంటుందని చెప్పి విన్నాం. అక్కడికి వెళ్ళి అసలు ఆ beach ఎంత బాగుంది, అక్కడ నుంచి వేరే ఊరికి ఒక one of the longest tram line కూడా ఉందని చెప్పి ఒక టాక్. అక్కడికి వెళ్ళి అసలు చూసి ఆ కోస్టల్ ట్రామ్ లైన్ ఎట్లా ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఈరోజు చూద్దాం, ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. హెల్ప్ చేయమ్మా బుడ్డి. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ జర్నీ తర్వాత ఇప్పుడే మేమైతే మా స్టాప్కి అయితే వచ్చేసాం. మా స్టాప్ పేరు నాక్. ఇదిగో ఇప్పుడు ఈ ట్రైన్లోనే వచ్చాం. మేము వచ్చే టైంకి దగ్గర దగ్గర టైం అయితే వన్ అయింది. ఈ ట్రైన్ కూడా టైంకి రాలేదు, చాలా డిలే చేశారు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఒక ten fifteen minutes little walk ఉంటుంది, ఆ వాక్ చేస్తే బీచ్కి వెళ్ళిపోతాం అనమాట. సో ఇది నాక్ రైల్వే స్టేషన్ అనమాట. ఇది ఇక్కడ బెల్జియంలో ఒక త్రీ టాప్ beaches ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి. దాంట్లో ఇది ఒక ఫేమస్ beach, ఇంకా ఊస్టెండ్, బ్లాకెన్బర్గ్ అని ఇంకో రెండు ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. సో మేము ఇప్పుడు ఇక్కడ టోటల్ త్రీ ఫ్యామిలీస్ వచ్చాం. మా ఫ్యామిలీ ఇంకో టూ ఫ్యామిలీస్ వచ్చాం. అది వాళ్ళందరూ ముందే వెళ్తున్నారు. సో టోటల్ త్రీ ఫ్యామిలీస్ అయితే వచ్చాం అనమాట బీచ్కి ఎంజాయ్ చేద్దామని. ఏదో వనవాసం, కార్తీక భోజనాలు లాగా శ్రావణ మాస భోజనాలు అనమాట. సో మేము ఇప్పుడే ట్రైన్ దిగామని చెప్పాను కదా, ట్రైన్ దిగి బస్సులో వెళ్ళొచ్చు. యాక్చువల్గా బస్సు అయితే ఇంకా ట్వంటీ మినిట్స్లో ఉన్నది. వాక్ చేస్తే మీరు ఒక థర్టీ మినిట్స్ వెళ్తారు, బస్సు ఏమో ten minutes. So twenty minutes wait చేసి బస్సు ఎక్కి వెళ్ళడానికి థర్టీ మినిట్స్ అవుతుంది. సో ఆ థర్టీ మినిట్స్ ఇలా ఎండలో సరదాగా వాక్ చేసుకుంటూ వెళ్దామని ఫిక్స్ అయ్యాం. సో అందరం కూడా నడుచుకుంటూ అయితే నాక్ బీచ్కి అయితే వెళ్తున్నాం. మేము నాక్ స్ట్రీట్స్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. నాక్ స్ట్రీట్స్ చూడండి, కొంచెం ఇది కూడా ఓల్డ్ సిటీ లాగే ఉన్నది. ఒక అరగంట వాక్ చేసిన తర్వాత అండ్ ఒక అరగంట లంచ్ బ్రేక్ అయిన తర్వాత ప్రశాంతంగా బీచ్కి అయితే చేరుకున్నాం నెమ్మదిగా. ఇప్పుడు మీరు చూడొచ్చు, మేమైతే నాక్ beach దగ్గరికి అయితే వచ్చేసాం. వాటర్ అయితే చూడడానికి చాలా క్లీన్గా కనిపిస్తున్నాయి దూరం నుంచి. దగ్గరికి వెళ్ళి దాని సోకులు చూద్దాం అసలు ఎలాగ ఉన్నది అన్నది. చాలా బాగున్నది లొకేషన్ అయితే మాత్రం, అసలు ఎక్సలెంట్ లొకేషన్ ఉన్నది. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ సీ వ్యూ హౌసెస్ ఇవన్నీ కూడా అసలు.
సో beach దగ్గర రెస్టారెంట్స్ ఇట్లా పెట్టారు, చక్కగా సన్ ఎంజాయ్ చేస్తూ ఆ హీట్ని ఎంజాయ్ చేస్తూ టీవీలు కూడా పెట్టారు. మందు ఇక్కడ మాత్రం పక్కా ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇదిగో ఒక్కొక్కళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా. ఈవిడ మనకి హాయ్ చెప్తున్నారు. సూపర్ సూపర్ ఉన్నది వెనకాతలు అసలు ఫుల్గా. ఈ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రై ప్రైవేట్ ఏరియాని అయితే కొనుక్కొని ఉంటారు, I mean rent తీసుకుని ఉంటారు. సో మేమైతే మొత్తానికి నాక్ బీచ్కి అయితే వచ్చేసాం. మీరు చూడొచ్చు వెనకాతల అందాలన్నీ చూడొచ్చు, గోల్డ్ అన్నీ. వెనకాతలంతా కూడా beach, knokke beach. అసలు వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్లీన్ క్లీన్ క్లీన్లీనెస్ కూడా చాలా బాగున్నది చెప్పాలంటే, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎంతోమంది పిల్లలు, లేడీస్, మగవాళ్ళు ఇంకా చెప్పక్కర్లే, మొత్తం అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగున్నది బీచ్ అయితే మాత్రం. సో లైఫ్ గార్డ్, పోలీసు ఇంకా అలా తిరుగుతూనే ఉంటారు అనమాట. చక్కగా మంచి బండి వేసుకుని హ్యాపీగా అటు ఇటు తిరుగుతున్నారు. ఎవరికైనా ఏమైనా అవసరం అయితే వెంటనే రెస్క్యూ చేయడానికి ఉంటారని చెప్పి లైఫ్ గార్డ్స్. ఖర్జూరం వేస్తున్నారు సీగల్ చూడండి. నేను ఇందాక చూపించిన ప్రైవేట్ జోను బల్లకైతే పదిహేను యూరోలు, ఉత్తి టెంట్ కావాలంటే పది యూరోలు. సన్ మాత్రం ఫ్రీ, సన్ అయితే ఫ్రీ. సో ఒక బల్ల సన్ తగలకుండా ఒక అంబరిల్లా, రెండు కలిపి కావాలంటే మీకు ట్వంటీ ఫైవ్ యూరోస్. మీరు ఎవరైనా ప్లాన్ చేస్తే ఇది ప్లాన్ చేయండి, ఓకేనా? ఈ బొమ్మకి అర్థం ఏంటో తెలుసా? బట్టలు లేకుండా పడుకుంటే ఫైన్ వేస్తారంట పోలీసు వాళ్ళు. ఈ ఏరియా అంతా కూడా ప్రైవేట్ ఏరియా జోన్ అయినప్పటికీ కూడా ఇది న్యూడ్ బీచ్ కాదనమాట. సో ఎవరో బట్టలు లేకుండా ఉండకూడదు. ఇప్పుడు మీరు చూస్తున్నది నా వెనకాతలో ఉన్నది వరల్డ్లోనే one of the biggest tram లైన్కి మీద రన్ అయ్యే ట్రామ్ అనమాట. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ దాకా కూడా ఇదే బిగ్గెస్ట్ ట్రామ్ లైన్. ఇది ఇక్కడ నాక్ నుంచి పెన్ని అని చెప్పి ఒక ఊరు ఉంటుంది, అక్కడ దాకా వెళ్తుంది. అంతే అండి, మా ట్రిప్ అయితే ఇక్కడితో ముగిసింది. మేము ఎక్కడి నుంచి అయితే మొదలైము అక్కడికైతే వచ్చేసాం ఆల్రెడీ. టైము మోరర్లెస్ తొమ్మిదిన్నర అలాగైంది. మేము అనుకున్న బీచ్ అయితే బాగా ఎంజాయ్ చేసాం ఖచ్చితంగా, కానీ అక్కడ ఆ ట్రామ్ లైన్ ఏదైతే ఉందో అది మేము అనుకున్న స్థాయిలో లేదు ఖచ్చితంగా. అది మమ్మల్ని సాటిస్ఫై చేయలేదు. బట్ ఓవరాల్ ట్రిప్ అయితే బాగానే ఉంది. మార్నింగ్ వెళ్ళాం, ఈవినింగ్ దాకా ఎంజాయ్ చేసాం బీచ్లో. అనుకున్న దానికంటే ఎక్కువే చూసాం, బాగుంది అంతా కూడా. ఖచ్చితంగా బీచ్ వైజ్ అయితే గుడ్ ఫీడ్బ్యాక్. ట్రామ్ లైన్ అయితే నాకు తెలిసి నా ఎక్స్పెక్టేషన్స్కి అయితే రీచ్ అవ్వలేదు. అంతే అండి, మేమైతే ఇక్కడితో మా ఇంటికి వెళ్ళి దుప్పటి ముసుగేసుకుని పడుకోబోతున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Bye bye.